జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని డంపింగ్ యార్డ్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం ఒకరి మృతి ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న మృతి చెందిన కీసర మండల తిమ్మాయిపల్లికి చెందిన ఎంపీటీసీ అమరేందర్ రెడ్డిగా గుర్తింపు స్థానికుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు డీసీఎం డ్రైవర్ ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు డంపింగ్ యార్డ్ దగ్గర ప్రధాన రహదారిపై నీళ్లు చేరి గుంతలు పడడంతో గుంతలను తప్పించబోయి అదుపు తప్పి వెనుక నుండి స్కూటీని ఢీకొట్టిన డీసీఎం వ్యాన్ तो जो मे அத்தி பண்ணி மொத்தம் மல்லே சார் மொத்தம் தடுக்கம் படித்த கிண்ட படிப்பாங்க படிப்பு எக் ஸ்பாட் சார்

అన్న ఉన్నాం మేము ఉన్న అందరికి ఫోన్ చేస్తున్నాం ఆయన ఆర్చి ఉంది అన్నీ ఉన్నాయి అలా చేస్తూ ఉన్నాం తిన్నపిల్లి అని చెప్పేసి అంటే ఫోన్ చేస్తున్నాం అలా కొడుకు వేసింది అని చెప్పి అలా భార్య ఫోన్ చేసింది ఏం వచ్చింది యాక్సిడెంట్ అని చెప్పినాము అని చెప్పేసి మిగతా వాళ్ళకి ఫోన్ చేసాము ఆ డ్రైవర్లో ఫోన్ చేసి డ్రైవర్లో వస్తుందని చెప్పి గుంత ఆడ వెళ్ళిపోయింది తుంగేసి వెళ్ళిపోయినాడు బండి ఇటుకేన వస్తుంది పెద్దది ఆయన అటుకేనే వస్తుంది తప్పు ఏం లేదా అన్నది లారోడ్ ఏం చేసి నువ్వు భయపడిచ్చి ఒకసారి ఎగ్దమ్ వచ్చిండు అన్న రెండు బ్రేక్ కొట్టే వరకు బండి కొంచెం ఒరిగింది పరిగే వారికి ఏం చేసి స్పాట్ వచ్చింది తాగిచ్చిండు అన్న కింద వాడు ఎక్కిచ్చేసాడు అంతే ఆ స్పీడ్ రాకుండా ఆయన ఇటు వచ్చి రాలేదు వాడు చచ్చిపోయాడు లారో ఒక్కొక్క మీరు ఏం చేస్తాను రానే అదే పట్టే నాయనా బయటికి రాండి ఒక్కసారి చూడండి మా ఏరియాకి నీళ్ళు లేవు అని చెప్పినావు అసలు ఇవ్వని చెప్పినా నాలుగు రోజులు అయినా ఒక్కరు ఒక్కసారి రాలేదు స్కూల్ చచ్చిపోవాలి ఆర్ చచ్చిపోవాలి మొన్ననే మా జేమ్సీ వాళ్ళు చనిపోయిన ఇద్దరు అయినా కూడా వాళ్ళకి బుద్ధి లేదు ఆ జేమ్సీలు కూడా ముత్తుకొని చెప్తాను జేమ్స్ వాళ్ళు చచ్చిపోయినా కూడా బుద్ధి లేదు జెంసే వాళ్ళు ఒక కమిషనర్ రాడు మేయర్ రాదు డిప్యూటీ మేయర్ రాడు కార్పొరేటర్ కూడా రాడు వాడు చచ్చిపోవాలి మేము పబ్లిక్ వచ్చి రోడ్ మీద బట్టలు చూడు ఇంత ముఖాలు ఎంత లోతన్నా బస్సులు రావు పిల్లలు స్కూల్ పిల్లలు ఏడుస్తాను స్కూల్ లేక